నా పేరు తిరుపతమ్మ. మేము అచ్చంపేట నుంచి వచ్చినాము, సేవకు వచ్చినాము. అందరం మా ఫ్యా- అందరం వచ్చినాం, గ్రూప్ మొత్తం పదిహేను మంది. అయితే ఫస్ట్ సేవ మంచి ఈరోజు లడ్డు చేసినాము. హ్యాపీ హ్యాపీగానే ఉంది, చాలా సంతోషం అవుతుంది మాకు. ఎప్పుడు ఇట్లనే రావాలని ఆ స్వామివారిని కోరుతున్నాము.
నా పేరు నారాయణమ్మ. మేము వచ్చి మూడు రోజులు అవుతుంది. మేము ఫస్ట్ రోజే ఆ, లోపల మా స్వామి దగ్గర పడ్డాము, చాలా సంతోషపడ్డాము మేము.
స్వామివారి సేవలు ఏమైనా ఉన్నాయా? స్వామివారి సేవలు ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఇట్లే ప్రతిసారి వచ్చి సేవ దేవుని దర్శనం చేసుకొని సంతోషంగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మేము ఇలా వెళ్ళిపోచ్చాము.
నమస్కారం అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. నా పేరు మల్లమ్మ.
కాదు, ఇలా అలా ఆటు పక్క వెళ్ళిపోవడానికి.
మాకు మంచిగా అనిపించింది, సేవకు వచ్చినాం.
నమో వెంకటేశాయ.
నా పేరు జ్యోతి. తిరుమలకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. రెండు రోజుల నుంచి సేవ చేస్తున్నాము. లడ్డు అండ్ స్వామివారి సన్నిధిలో మంచిగా చేస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది.
నమో వెంకటేశాయ. చాలా చాలా మంచిగా ఉంది, దర్శనం మంచిగా అయింది. మా మేడం మంచిగా సహకరిస్తుంది. ఎప్పుడు ఇట్లనే రావాలని కోరుకుంటున్నాం.
నా పేరు శ్యామల, నేను అచ్చంపేట నుంచి వచ్చాను. సే- స్వామివారి సేవ చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. నమో వెంకటేశాయ. దూరం కూడా చెప్పు.
నమో వెంకటేశాయ. నేను అచ్చంపేట నుంచి వచ్చిన మంజుల. నాకు ఈ సేవలో చాలా మంచిగా అనిపించింది. దర్శనం ఫస్ట్ సారి అయినందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
నమో వెంకటేశాయ. నా పేరు నారాయణమ్మ, అచ్చంపేట నుంచి వచ్చిన. సేవ ఈరోజు లడ్డు కౌంటర్లో పడ్డది, చేశాము. చాలా హ్యాపీగా ఉంది. నమో వెంకటేశాయ. అచ్చంపేటకి వెళ్ళి వచ్చినాం. నమో వెంకటేశాయ. మీరు తీసుకొచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. నిన్న దేవుని దర్శనం అయింది, ఈరోజు లడ్డు కౌంటర్లో పడ్డాం. చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాం. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నా పేరు మంగమ్మ. మేము నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చినాం, అచ్చంపేట నుంచి. నమో వెంకటేశాయ. శ్రీవారి సేవ చాలా బాగా నడుస్తుంది. మంచిగా మళ్ళీ మళ్ళీ చేయాలని, ఆ స్వామి దర్శనం చేసుకోవాలని, స్వామి సేవ చేయాలని కోరుకుంటున్నాం. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నా పేరు పద్మ. నిన్న గుడి లోపల పడ్డది, ఈరోజు లడ్డు కౌంటర్లో పడ్డది. నా జన్మ ధన్యమైంది.
నమో వెంకటేశాయ. ఈ రోజు అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంత మందితోటి మన సేవ రావడం చాలా అదృష్టము. ప్రతి ఒక్కరు మనం ఏమనుకున్నామో మా మనసులో అన్ని ప్రతి ఒక్కటి కోరిక దేవుడు నెరవేర్చాలని అనుకుంటున్నా. ఇక్కడ ఈ సమక్షంలో నేను ఇంత మంచి వీడియో తీసుకొని మనం అన్న అనుకున్న కోరికలు నెరవేర్చాలని నా భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
వెయ్యికి వెయ్యి మార్కులు.